నమస్తే, welcome to B10 News. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం.
ఆళ్లగడ్డ మండలంలోని అహోబిలం జడ్పీహెచ్ఎస్ పాఠశాలలో 3 రోజుల పాటు నిర్వహించిన రాష్ట్రస్థాయి బేస్బాల్ పోటీలు శనివారం ముగిశాయి. అండర్ 17 బేస్బాల్లో కర్నూలు జిల్లా జట్టు బాలురు, బాలికల విభాగం ఇరువురు ప్రథమ స్థానంలో నిలిచి డబుల్ క్రౌన్ సాధించినట్లు ఆర్గనైజింగ్ సెక్రటరీ నాగేంద్ర తెలిపారు. రాష్ట్ర స్థాయిలో ఎంపికైన క్రీడాకారులు జనవరి నెలలో ఢిల్లీలో జరగనున్న జాతీయ స్థాయి పోటీలలో పాల్గొంటారని ఆయన తెలిపారు. ఈ పోటీలలో 13 జిల్లాల నుండి 480 మంది క్రీడాకారులు, 100 మంది వ్యాయామ ఉపాధ్యాయులు, కోచ్లు, మేనేజర్లు పాల్గొన్నట్లు తెలిపారు.
ఉపాధ్యాయులందరికీ కూడా ఎస్జిఎఫ్ శాఖ పక్షాన, జిల్లా శాఖ పక్షాన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటారు. మా వ్యాయామోపాధ్యాయులు వారం రోజుల నుంచి ఇక్కడ కోచింగ్ ఇచ్చి, మంచి కోచింగ్ ఇచ్చి చాలా.
Under 17 AP SGF tournament cum selections ZP high school Ahobilam నందు 27వ తేదీ నుంచి 29వ తేదీ వరకు, ఈ రోజు వరకు కూడా జరగడం జరిగింది. మరి ఈ పోటీలో దాదాపు 500 మంది క్రీడాకారులు, 100 మంది అధికారులు, వ్యాయామ ఉపాధ్యాయులు పాల్గొనడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మొదటి రోజుగా ప్రారంభోత్సవానికి మా నంద్యాల జిల్లా డిఈఓ గారు శ్రీ పి జనార్దన్ రెడ్డి గారు హాజరై ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. 3 రోజుల పాటు ఉమ్మడి 13 జిల్లాల నుంచి వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి విద్యార్థులతో ఈ కార్యక్రమము జనరంజకంగా అలరించింది. మరి ఏదేమైనప్పటికీ అహోబిలం జిల్లా, సారీ, నంద్యాల జిల్లా అహోబిలం పాఠశాలలో మా హెడ్ మాస్టర్ వెంకటరమణ గారు, మరి టోర్నమెంట్ ఆర్గనైజింగ్ సెక్రటరీ పాఠశాల యొక్క పీడి శ్రీ శ్రీ నాగేంద్ర గారు, మరి ఈ కార్యక్రమంలో ముందుండి వెనుదన్నుగా ఉన్నటువంటి మా పిచ్చిరెడ్డి గారు, దండే నాగరాజు గారు, మా మహిళా కార్యదర్శి అడ్మిన్ శ్రీమతి ఆశాజ్యోతి గారు, మొత్తము అందరూ వ్యాయామోపాధ్యాయులు అందరూ కలిసి ఈ ప్రోగ్రాన్ని ఇంత దిగ్విజయంగా పూర్తి చేయడానికి తమ వంతు పాత్ర పోషించారు. మరి ఈ పోటీలలో గ్రామం యొక్క ప్రజల యొక్క సహకారం కూడా చాలా చక్కగా ఉంది. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. నమస్కారం.
బాలబాలికల బేస్బాల్ టోర్నమెంటు నాకు జెడ్పిహెచ్ఎస్ అహోబిలానికి అలాట్ చేసినటువంటి ఎస్జిఎఫ్ సెక్రటరీలు అయినటువంటి విశ్వనాథ్ సార్ గారికి, ఆశాజ్యోతి మేడం గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ టోర్నమెంట్ కంటే ముందు నాకు 10 రోజుల నుంచి క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది జిల్లా టీంకు.
10 రోజులు క్యాంపు జరిపిన తర్వాత 27వ తేదీ నుంచి 29వ తేదీ వరకు రాష్ట్రస్థాయి ఇంటర్ డిస్టిక్ అండర్ 17 బాలబాలికల టోర్నమెంటును నిర్వహించడం జరిగింది. చాలా చక్కగా పోటీలు నిర్వహించాము. పీడీల ఆధ్వర్యంలో గెలుపొందినటువంటి జట్లకందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ గెలుపొందినటువంటి టీమ్స్ నుండి మంచి మెరికల్లాంటి క్రీడాకారులను ఎంపిక చేసుకున్నాము. ఆ టీము వచ్చేసి నేషనల్లో ఢిల్లీలో జరిగేటటువంటి పోటీల్లో పాల్గొంటారు. అక్కడ కూడా జాతీయ స్థాయిలో మన ఆంధ్రప్రదేశ్ ప్రథమ స్థానం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ గ్రామ ప్రజల నుంచి సహాయ సహకారాలతో ఈ టోర్నమెంట్ను దిగ్విజయంగా నిర్వహించడం జరిగింది. నాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you very much sir.
ఈరోజు శుభదినము. ఈరోజు గత వారం రోజులుగా మనము అండర్ 17 బేస్బాల్ స్టేట్ మీట్కు కోచింగ్ క్యాంప్ నంద్యాల జిల్లాలోని అహోబిలంలో జరగడం మనం చూస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమాన్ని ఏపీ స్కూల్ గేమ్స్ భానుమూర్తిరాజు ఆదేశాల మేరకు, అలాగే DO sir Nandyal జిల్లా విద్యాశాఖ అధికారి పి జనార్దన్ రెడ్డి సార్ ఆదేశాల మేరకు మరి ఇక్కడ మనము ఈ ప్రోగ్రాన్ని గత వారం రోజులుగా కోచింగ్ క్యాంప్ తీసుకొని ఇక్కడ ఆ కోచింగ్ క్యాంప్ కూడా సక్సెస్ఫుల్గా జరగడానికి ఎంతోమంది పీడీలను కూడా మనము ఆన్ డ్యూటీలో వేసుకొని వాళ్ళు ఎంతో సక్సెస్ఫుల్గా మనము కోచింగ్ క్యాంప్ను కూడా సక్సెస్గా మనము నిర్వహించడం జరిగింది అహోబిలంలో. అదేవిధంగా టోర్నమెంట్ కూడా మనము 27 నుండి 29 వరకు జరిగిన ఈ టోర్నమెంటుకు ఎంతోమంది పీడీలైతేమి, ఇక్కడ ఉన్నటువంటి అహోబిలంలో ఉన్నటువంటి ప్రజలైతేమి, అలాగే పాఠశాల హెచ్ఎం సార్ గారైతేమి ఎంతో సహాయ సహకారాలు మాకు స్కూల్ గేమ్స్ నంద్యాల జిల్లా వారికి మాకు సహాయ సహకారాలు వాళ్ళవి అందినాయి. అలాగే ఎంతో సక్సెస్ఫుల్గా ఈ స్టేట్ టోర్నమెంట్ కూడా మనం గ్రాండ్ సక్సెస్ చేసేయడం జరిగింది. మనం చూస్తున్నాము. ఈరోజు కూడా ఈ టోర్నమెంట్లో కర్నూలు జిల్లా విజయం కూడా విజయ పథకం కూడా ఎగరవేసింది. ఈ బాలులైతేమి బాలికలైతేమి కూడా ఫస్ట్ ప్లేస్ రావడం మాకు ఎంతో గర్వకారణము. ఇలాగనే రేపొద్దున జరిగేటువంటి నంద్యాల నేషనల్ మీట్ ఢిల్లీలో జరిగేటువంటి 2026 జనవరిలో 10 నుంచి 15 వరకు జరగబడేటువంటి నేషనల్స్ కూడా ఈ పర్ఫార్మెన్స్ను అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ తరఫున అక్కడ ఇంకా ఎన్నో రెట్లు చూపించి అక్కడ కూడా ఆంధ్రప్రదేశ్ను ప్రథమ స్థానం తీసుకురావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you so much.
అండర్ 17 బాలురు బాలికల బేస్బాల్ ఛాంపియన్షిప్ మన అహోబిలం జిల్లా పరిషత్ హై స్కూల్ ఆవరణంలో ఈ గ్రౌండులో 27, 28, 29 తేదీల్లో బ్రహ్మాండంగా జరిగింది. మరి ఈ పోటీలకు దాదాపు 500 మంది క్రీడాకారులు వచ్చారు. 26 జిల్లాల నుండి దాదాపు 100 మంది వ్యాయామోపాధ్యాయులు కూడా అటెండ్ కావడం జరిగింది. మరి 27వ తేదీ ఓపెనింగ్కు కర్నూలు అండ్ నంద్యాల జిల్లా విద్యాశాఖ అధికారి జనార్దన్ రెడ్డి గారు ఓపెన్ చేసి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. మరి గత 3 రోజుల నుంచి ఇక్కడ బాలురు బాలికలకు ఈ గ్రౌండ్లో 3 కోర్టులు ఏర్పాటు చేసుకొని బ్రహ్మాండంగా క్రీడా పోటీలు జరపడం జరిగింది. ఈ 3 రోజుల నుండి కూడా వీరికి భోజన వసతులు, అఫీషియల్స్ అందరికీ రూములు కూడా ఇక్కడ ఉండే స్కూల్ గేమ్స్ కార్యదర్శి విశ్వనాథ్ గారు, ఆశాజ్యోతి గారు, తర్వాత నాగేంద్ర గారు, మిగతా వ్యాయామోపాధ్యాయులు, ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు, తర్వాత ఇక్కడ ఉండే ఉపాధ్యాయ బృందము అందరు తోడై మరి వారికి అందరికీ వసతులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. 3 రోజులు వారికి ఫుడ్డు, తర్వాత టిఫను వసతులు అన్నీ ఏర్పాటు చేసి ఎటువంటి లోటు లేకుండా బ్రహ్మాండంగా ఈరోజు దిగ్విజయంగా ముగింపు కార్యక్రమం కూడా జరిగింది. మరి ఈ ముగింపు కార్యక్రమంలో చీఫ్ గెస్ట్గా నంద్యాల జిల్లా ఉప విద్యాశాఖాధికారి గారు శంకర్ ప్రసాద్ గారు, తర్వాత ప్రధాన అర్చకులు రమేష్ గారు, తర్వాత ఇక్కడ ఉండే వ్యాయామ ఉపాధ్యాయులు, స్కూల్ గేమ్స్ కార్యదర్శులు, ఆర్గనైజింగ్ సెక్రటరీ, ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని కూడా దిగ్విజయం చేయడం జరిగింది. మరి జాతీయ స్థాయికి పోయే బాలురు బాలికల క్రీడాకారుల పేర్లు కూడా చదివారు. వారు నెక్స్ట్ మంత్ 10వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ఢిల్లీలో జాతీయ స్థాయిలో ఈ బేస్బాల్లో పాల్గొంటారు. వారు కూడా అక్కడ మంచి ప్రతిభ కనపరిచి మరి మెడల్స్ కూడా తీసుకొస్తారని చెప్పి ఆశిస్తున్నాం. అక్కడ గెలుపొందిన క్రీడాకారులు అంతర్జాతీయ స్థాయిలో కూడా ఆడుకోవడానికి మంచి అవకాశం ఉంది. మరి ఈ అవకాశాన్ని ఈ క్రీడాకారులు అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ, పాత్రికేయులకు, గ్రామస్తులకు అందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you, thank you very much sir.